Rashmika Mandanna చలో సినిమాతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చి తన చక్కని నటనతో లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకుంటూ ఇప్పుడు నేషనల్ స్టార్గా ఒక వెలుగు వెలుగుతున్నారు. తెలుగు, తమిళ్, హిందీలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో కెరియర్లో చాలా బిజీగా మారిపోయారు రష్మిక. అయితే గత కొన్నేళ్లుగా రష్మిక మందన ప్రముఖ హీరో విజయ్ దేవరకొండతో ప్రేమలో ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది నుండి వీరి లవ్ జర్నీ స్టార్ట్ అయింది. అఫీషియల్గా వీరు చెప్పకపోయినప్పటికీ ఫస్ట్ నుండి హింట్స్ ఇస్తూనే ఉన్నారు. కొన్ని నెలల క్రితం ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో వీరి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. అయితే ఈ నెలలోనే వీరు పెళ్లి పీటలెక్కబోతున్నారనే న్యూస్ కూడా బయటకు వచ్చింది. ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్న ఉదయ్పూర్ ప్యాలెస్లో వీరి గ్రాండ్ వెడ్డింగ్కి ఏర్పాట్లు కూడా మొదలయ్యాయనే న్యూస్ కూడా వైరల్ అవుతోంది. ఈ న్యూస్ పై రష్మిక నుంచి క్లారిటీ కూడా వచ్చేసింది. నిన్న నైట్ హైదరాబాద్ నుండి ముంబై వెళ్తుండగా ఎయిర్పోర్ట్లో ఒక అభిమాని "Congratulations for February twenty sixth madam" అంటే రష్మిక thank you అంటూ సమాధానం ఇస్తూ అక్కడి నుంచి వెళ్లిపోవడంతో న్యూస్ కన్ఫర్మ్ అయింది. వీరి వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కోసం ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేస్తూ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.